కీర్తనల గ్రంథము పదవ అధ్యాయం యహోవా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారి యోచించిన మోసక్రియలలో తామే గాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోబులు యహోవాను తిరస్కరించు దుష్టులు పొగరక్కి యహోవా విచారణ చేయుడనుకొందురు దేవుడు లేడని వారెల్లప్పుడు యోచించుచుందురు వారెల్లప్పుడు భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందురు వారి నోరు శాపముతోను కపటముతోను వంచనతోను నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల ఎందలి మాటు చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుతురు వారి కన్నులు నిరాధారులను పట్టుకునవలనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు వారిని పట్టుకున పొంచి ఉందరు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరిచిపోయెను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారి తమ హృదయములలో అనుకుందురు యేహోవా లెమ్ము దేవా బాధపడువారిని మరువక నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకున్నట ఎలా నీవు దీనిని చూచి ఉన్నావు కదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందరు తండ్రి లేని వారికి నీవే ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీ వరకు దానిని కూర్చి విచారణ చెయ్యము యహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్నిజనులు నశించిపోయిరి నశించిపోయి యహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండా బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికి నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి చెవియొగ్గి ఆలకించితివి